నేను మీ సంధ్యాని. ఎలా ఉన్నారు అందరూ? అయితే నాలుగయింది టైము. మా పాపకి ఏదో ఒక ఫ్రూట్ పెడదామని చెప్పి డ్రాగన్ ఫ్రూట్ కట్ చేశాను అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చారు. అయితే మా పాప నాలుగు గంటలకు ఏదో ఒక ఫ్రూట్ కానీ ఏదో ఒక స్నాక్ కానీ పెట్టడం అలవాటు. వన్ ఇయర్ దాటిన దగ్గర నుంచి అయితే ఫ్రూట్స్ అయితే పెడుతున్నాను నేను, జలుబు చేయకుండా. ఇంకా మా పాపకి వన్ ఇయర్ దాటాకే టీత్ వచ్చినాయి. పైనవి నాలుగు వచ్చాయి, కిందవి ఫస్ట్ కింద పళ్ళు వచ్చినాయి అనమాట. ఇప్పుడైతే కొంచెం తింటుంది. యాపిల్ అలాంటివి అయితే తినలేదు. ఇంకా ప్రోమోగ్రానెట్, డ్రాగన్, బనానా ఇలాంటివి అయితే తొందరగా తింటది అనమాట. అయితే ఇప్పుడు చూడండి మా పాప ఆ ఫ్రూట్ కోసం ఎంత బాగా తహతహలాడుతూ తింటుందో. అసలు అది ఎప్పుడు పెడతానా ఎప్పుడు పెడతానా అని చూస్తుంది అనమాట. ఫ్రూట్స్ అయితే బాగా తింటుంది ఫ్రెండ్స్. కాకపోతే జలుబు చేయకోకుండా జాగ్రత్త పడితే చాలు. సీతాఫలాలు కూడా మొన్న వీడియో తీసాను కదా, వాటిని కూడా బాగానే తిన్నది. గుజ్జు తీసేసి స్పూన్తో పెట్టాను అనమాట. ఇప్పుడైతే డ్రాగన్ ఫ్రూట్ కోసం బాగా నా చేతిలో నుంచి లాక్కుంటానికి ట్రై చేస్తుంది. నేనైతే ఈ ఫ్రూట్ తిన్నప్పుడు లిప్స్టిక్ లాగా యూజ్ చేస్తాను. మంచిగా రెడ్గా ఉంటాయి. వేరే వేరే కలర్స్ కంటే కూడా ఈ డ్రాగన్ ఫ్రూట్ కలర్ బాగుంటుంది అనమాట. తినేటప్పుడు అలా లిప్స్కి రాసుకుంటాను నేనైతే. మా పాప చూడండి అయిపోయిందని చెంచాను గిన్నె తీసుకుంటుంది. బాయ్.